Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
Tea
tea పెడుతున్నావా? మరి టిఫిన్?
tiffin dosa.
Dosa, egg dosa వేస్తావా?
Egg దోశ అయినా.
ఆ, మంగళవారం కదా, మర్చిపోయాను.
ఇవాళ ఏం వారం?
ఆనియన్ దోశ వేసి పల్లీల చట్నీ చెయ్యి.
ఆనియన్ దోశ వేసి పల్లి చట్నీ చేయాలా?
ఆ.
చేస్తాను సరే.
మరి అడిగి లంచ్కి?
ఆడైతే కారం దోశ అడిగాడు.
కారం దోశ అడిగాడా లంచ్కి?
కారం. లంచ్కి రైస్ పెట్టేసాను, బీరకాయ పచ్చిపాలు పోసి ఇగురు చేశాను.
ఆ.
వాడు
సరే, నెంబర్ వన్ బాబు. మనకే చేసావా?
మనకు చేయలే, వాడికే.
మనకి ఆడుకోవడికైనా గొప్పగా చెప్పు.
వాడు అడిగాడు.
ఇది చాలా ఇష్టమే నాకు ఆ కర్రీ.
మీకు అన్నీ ఇష్టమే, ఇష్టం లేని కూర ఏముంది మీకు?
ఉమ్.
ఇష్టం లేనిది ఏమీ ఉండదు, మనం అన్నీ తినేస్తాం అన్నీ.
కానీ పాలు వేసి వండింది ఆనపకాయ ఒకటి, ఇది ఒకటి బాగుంటుంది.
ఆనపకాయ కూర అయితే ఎక్సలెంట్, బీరకాయ కూడా బాగుంటుంది.
ఉమ్. పాలు వేసి వండి, పచ్చి పాలు వేసి వండితే
లింగు లింగు అంటే ఒక కాయ తెస్తారు బీరకాయ,
ఉమ్, అర కేజీ కాయ చాలు, బారుకాయ ఇంకా అంతకన్నా ఏం చేసుకుంటావు?
అర కేజీకి ఒక కాయ తెస్తారనమాట అంతే.
ఉమ్, అంతే.
కొన్ని కేజీ తెస్తే పాసిపోతుందనా.
ఆ,
ఇష్టమైనప్పుడు తెచ్చుకోవాలి, ఎక్కువే తెచ్చుకోవాలి. ఇంకా మీతో ఇలాగే ఉంటుంది.
ఎక్కువ తెచ్చు.
కానీ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
ఆ.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.